హాయ్ అండి, ముక్క చెదరకుండా చేపల పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే వేయించుకున్న ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, అలాగే మెంతులు అండ్ జీలకర్ర వేయించుకొని పొడి చేసుకున్న హాఫ్ టేబుల్ స్పూన్ పొడి, మెంతుల పొడి అండ్ జీలకర్ర పొడి వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ మసాలా మొత్తం చేపలకి పట్టేటట్టు కలుపుకోవాలి. ఫస్ట్ అయితే వాటర్ ఏమీ పోయకుండా కలుపుకోండి. మ్యాక్సిమం ఒకవేళ ఇలా మసాలా పట్టకపోతే అప్పుడు వాటర్ని చిలకరించుకుంటూ మొత్తం మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక 2 పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండుని తీసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఒక గంట 2 గంటలు పెట్టుకోవాలి, మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఒక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు వేసుకొని ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదండి, అవి వేసుకొని గంటతో కలపకుండా ఒకసారి అటు ఇటు ఊపుకుంటూ కలుపుకోవాలి. గంట అనేది ఇప్పుడు పెట్టొద్దండి ప్రస్తుతానికి. మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదండి, ఆ చింతపండు గుజ్జుని కొంచెం వేసుకొని గరిటతో కలపకుండా ఒకసారి ఇలా కదిలించండి. మరొక 5 నిమిషాల తర్వాత కొంచెం వాటర్ని పోసుకొని ముక్కని రివర్స్ తిప్పి ఉడికించుకోవాలి. ఈ చేపల పులుసుకి ఏంటంటే టమాటా అనేది అస్సలు వేయకూడదండి. కొంతమంది ఏమేమో వేస్తూ ఉంటారు, అవేమీ వేయకపోయినా గ్రేవీ అనేది చాలా తిక్కుగా వస్తుంది. మనం తీసుకునే చింతపండు గుజ్జు అనేది తిక్కు గ్రేవీలో తీసుకుంటే సరిపోతుంది. చూడండి అండి, ఇలా తిప్పుకున్న తర్వాత ఇప్పుడే మీకు రుచి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మరొక 5 నిమిషాల తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఖచ్చితంగా ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది.
చేపలోకి ఉక్కి.
అంతే అండి. చూడండి గ్రేవీ ఎలా ఎంత తిక్కుగా వచ్చిందో. అంతే సింపుల్గా ఎలా చేయాలో చూపించాను కదా. నా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి అండి. Bye bye.